వచ్చి మన ఎన్జిఓస్ భవనంలో కూడా మీటింగ్ పెట్టారు. అందులో వారు మన డిమాండ్స్ అన్ని ఇప్పుడు అన్ని ఒక రాత్రి ఒక రాత్రి తేలిపోవు. ఇవి నింపాదిగా ప్రత్యేకంగా ఇంపార్టెంట్ విషయాలన్నీ చేసి తర్వాత వ్యాలిడ్ కమిటేషన్ ఆఫ్
సుదీర్ఘకాలం సర్వీసులో ఉన్నప్పటికీ కూడా తాము అనేక సమస్యలను ఎదుర్కొంటున్నామని, ఈ సమస్యలను తక్షణమే పరిష్కరించాలని పెన్షనర్లు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. ఈ సందర్భంగా పెన్షనర్ల అసోసియేషన్ ప్రతినిధులు మీడియాతో మాట్లాడుతూ.
అధ్యక్షులు, స్టేట్ గవర్నమెంట్ పెన్షన్ అసోసియేషన్, విశాఖపట్నం జిల్లా. ధర్నా కార్యక్రమం నిర్వర్తించాలని ఆల్ ఇండియా పెన్షనర్స్ ఫెడరేషన్ వారు ఢిల్లీ నుంచి అన్ని రాష్ట్రాలకి ఆదేశాలు ఇచ్చారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ సంఘం గుంటూరు నుంచి కూడా మాకు ఆదేశం ఇచ్చి కార్యక్రమం నిర్వర్తించాలని, జిల్లా హెడ్ క్వార్టర్స్లో కానీ కలెక్టర్ ఆఫీస్ ముందు కానీ నిర్వర్తించాలని కోరారు. అంచేత అనేక డిమాండ్స్ మీద అటు స్టేట్ గవర్నమెంట్వి, సెంట్రల్ గవర్నమెంట్ మీద కూడా మేము పోరాటం చేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఈ పోరాటాలకి, ఉద్యమాలకి నాంది పలుకుతుంది. మేము కోరేది ఏంటంటే అటు సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఇటు స్టేట్ గవర్నమెంట్ కానీ ప్రభుత్వ పెన్షన్లకి ఎటువంటి హాని జరిగినా విరమించుకోమని, విశ్రమించమని, దాన్ని ఉద్యమాలకి తీసుకెళ్తామని మనవి చేసుకుంటూ ఈనాటి కార్యక్రమానికి వచ్చిన సుమారు నూరు మందికి పైగా వచ్చిన సభ్యులందరికీ ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
కేంద్ర ప్రభుత్వం ఫైనాన్స్ బిల్లుతో పాటు ప్రవేశపెట్టిన పెన్షన్ వ్యాలిడేషన్ బిల్లును రద్దు చేయాలని చెప్పి ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర కేంద్రంలో స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్, సెంట్రల్లో స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్, రాష్ట్ర ప్రభుత్వ నాయకత్వం అందరూ కలిసి ఈ బిల్లును రద్దు చేయాలని చెప్పి కోరడం జరిగింది.
రెడ్డిరాజుడు పరిపాలన ఇంకా నడుస్తుంది. పబ్లిక్
ఆ బిల్లును రద్దు చేయకపోతే రాను రాను ఇటు అన్ని రాష్ట్రాలకి కూడా ఇది వర్తించి మనకి తీవ్రమైన అన్యాయం జరుగుతుందని చెప్పి మన రాష్ట్ర రాష్ట్ర నాయకత్వం కూడా దీన్ని ఆమోదించి మన ధర్నా కార్యక్రమంలో ప్రథమ భాగంగా పెట్ట పెట్టింది. అదేవిధంగా పది ఎనిమిదవ పే కమిషన్ నియమించాలని, పీఆర్సీ వెంటనే కమిషన్ వెంటనే వేయాలని, ఐఆర్ కూడా ప్రకటించాలని చెప్పి డిమాండ్లో ఒక ఇదిగా ఉంది. అయితే కేంద్ర ప్రభుత్వం పెండింగ్లో ఉన్న డిఆర్ బకాయిలు చెల్లిస్తూ హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్ను కూడా మనకి మళ్ళీ చెల్లించాలి. అమౌంట్ మా దగ్గర నెలకి మూడు వందల దగ్గర నుంచి ఐదు వందలకు ప్రతి నెల మా పెన్షన్లోనే కట్ అయిపోతుంది. అది హాస్పిటల్స్కి ఇస్తే అది వాళ్ళు మాకు సేవ మెరుగైన సేవ చేయడానికి అవకాశం ఉంటుంది. అది వాళ్ళేమో సీఎంఎఫ్ఎస్లో జమ చేసుకుని రాష్ట్ర ప్రభుత్వం దేనికో దేనికో ఉపయోగిస్తుంది, కానీ వాళ్ళకి హాస్పిటల్స్కి మాత్రం పేమెంట్ చేయట్లేదు. అందుచేత వాళ్ళు మేము హాస్పిటల్కి వెళ్ళినా రోడ్డు మీద నిలబడవలసిన పరిస్థితి, మేము చెయ్యమని కరాఖండిగా వాళ్ళు చెప్తున్నారు. అందుచేత దాన్ని అది ఆ విషయం మీద రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం. అదేవిధంగా పెన్షనర్ సీనియర్ సిటిజన్స్కి విమాన ట్రైన్లో ట్రైన్ కన్సెషన్ ఛార్జెస్, అలాగే ఫ్లైట్లో కన్సెషన్ ఛార్జెస్ ఇవ్వాలని చెప్పి చిరకాలం నుంచి కోరుతున్నాం. అది కూడా అమలుపరచాలని చెప్పి మేము కోరుతున్నాం. మాకు పెన్షన్ కమ్యూటేషన్ రికవరీ కాలం పదిహేను సంవత్సరాలు ఉండేది. దాన్ని వడ్డీ రేట్లు తే- తేడా తెలిసిన మూల పదకొండు సంవత్సరాలకి తగ్గించమని చెప్పి మేము రాష్ట్ర నాయకత్వాన్ని రాష్ట్ర నాయకత్వం రాష్ట్ర ప్రభుత్వాన్ని దఫాదఫాలుగా కోరడం జరుగుతుంది. దాని మీద కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక చర్య తీసుకోవాలి. పెన్షనర్స్ వెనకాల ఎవరు లేరు, ఈడు గుడ్డాడు గుడ్డాడు అని చెప్పి అనుకుంటున్నాడు మా రాష్ట్ర ప్రభుత్వం. అది మాత్రం కాదు. ఒక్కొక్కరు వాళ్ళు మనవలతో పాటు ఒక్కొక్క మనిషికి ఒక ఆరుగురు ఉంటారు. ఒక కుటుంబం అంతా కలిసి ఒక ఆరుగురు మనుషులు ఉంటారు. అంతేకాని పెన్షనర్లు అంత అమాయకులు కాదని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
రైట్.